శ్రీమాత్రే నమః. ఈరోజు మనం చంద్రుడు రాహువుతో కలిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాము. చంద్రుడు మనస్సుకు కారకుడు, అమ్మకు కారకుడు, నీళ్లు, ఎమోషన్స్, ఫీలింగ్స్. రాహువు ఛాయాగ్రహము అంటే నీడ. చంద్రుని యొక్క ఉత్తరము నీడ, నార్త్ నోడ్. పేరుకే నీడైనప్పటికీ కూడా అది ఎంత పెద్దగా వ్యాప్తి చెందుతుందో దాని పరిధి కనుక్కోవడం మనకు చాలా కష్టంగా ఉంటుంది. అంటే ఒక వస్తువు యొక్క నీడ మనం ఏ విధంగా పడుతుందో, అది చిన్న వస్తువు అయినప్పటికీ కూడా దాని నీడ ఒక్కొక్కసారి చాలా పెద్దగా అయిపోతుంది, అనంతము అని చెప్పవచ్చు. ఆ విధంగా రాహుగ్రహం అనే ప్రభావము, రాహుగ్రహ ప్రభావం ఆ విధంగా ఉంటుంది. రాహుగ్రహము డయాగ్నోసిస్ ప్రాబ్లమ్స్, క్యాన్సర్, అంతు చిక్కని వ్యాధులు, కరోనా, విష ప్రయోగములు, విషవాయువులు, విషజ్వరములు, దోమకాటు వ్యాధులు, వీటన్నిటికీ కూడా సర్పం అంటే పాము కాటు, విషానికి సంబంధించింది ఏవైనప్పటికీ కూడా రాహుగ్రహం కిందికే వస్తాయి. సంతాన సమస్యలన్నీ కూడా రాహుగ్రహం వలనే మనకు ఏర్పడతాయి. రాహుగ్రహం ఆహార అలవాట్లు ఏ విధంగా ఉంటాయంటే సిగరెట్ తాగడం, మందు సేవించడం, డ్రగ్స్, నార్కోటిక్స్, టొబాకో ఏవైతే మనం తింటే మనకు శరీరానికి ఇబ్బంది కలుగుతుందో అలాంటి అలవాట్లన్నీ కూడా రాహుగ్రహం వల్ల ఏర్పడతాయి. మరియు వృత్తి వ్యాపారానికి విషయానికి వస్తే కార్పొరేట్ సంస్థలు కానీ, మరియు కంప్యూటర్ సంబంధించిన ఉద్యోగాలు కానీ, మెడికల్ సంబంధించిన మెడిసిన్ అంటే కెమికల్స్, ఇవన్నీ కూడా రాహుగ్రహంకి వస్తాయన్నమాట. జూదం ఆడడం కానీ, ఫారెన్లో నివాసం ఉండాలని కానీ, ఫారెన్లో ఉద్యోగం కానీ, సాఫ్ట్వేర్ మొత్తానికి కూడా రాహుగ్రహం ఆధిపత్యం వహిస్తుంది. అంటే కొన్ని క్వాలిటీస్ ఏమై ఉంటాయంటే తృప్తి అనేది ఉండదు. అది అమ్మాయిల విషయంలో కూడా పిల్ల అవుతుంది కానీ వేరే వాళ్ళతో కలవడానికి ప్రయత్నం చేస్తారు. మనకు సంపాదించే డబ్బు కన్నా ఇతరుల డబ్బును తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
అది అమ్మాయిల పరంగా కానీ, డబ్బు పరంగా కానీ, ఆస్తుల పరంగా కానీ, అది ఏదైనా సరే భూమండలం మొత్తం ఇచ్చినా కానీ ఆకాశం వైపు చూసే రకం అన్నమాట. ఆ విధంగా రాహుగ్రహ కారకత్వాలు ఉంటాయి. రాహుగ్రహం తృప్తిని ఇవ్వదు. గురుగ్రహం ఏ విధంగా మనకు అంటే మన సంస్కృతి, సాంప్రదాయాలు, మన కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ కూడా గురుగ్రహం ఒక మోక్షానికి దారితీస్తే, రాహు అనేది మనకు పూర్తి విరుద్ధంగా. గురుడు ఒక వైదికం అయితే రాహువు తాంత్రికాన్ని ఇస్తాడు. చేతబడులు చేయడం కానీ, దుష్ట ప్రయోగములు, దుష్ట విద్యలు నేర్చుకోవడం కానీ ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల జరుగుతుంది. మరి ఇలాంటి రాహుగ్రహము చంద్రుడితో మనస్సుతో కలిస్తే కోరికలు అనేటిది ఒక లిమిట్లెస్ అనేది ఉంటుందన్నమాట. తన కోరికకు ఒక అద్దు అదుపు అనేది లేకుండా పోవడం వల్ల బాధ వస్తే ఎక్కువ బాధపడడం, డీప్ డిప్రెషన్లకు వెళ్ళిపోవడం, సంతోషం వచ్చినా ఒక రాక్షసులాగా సంతోషపడడం, కోరిక ఎంతవరకు కోరుకోవాలో తెలవకపోవడం లాంటివి మనకు ఇబ్బందులు ఏర్పడతాయి. రాహువు చంద్రుడు సప్తమంలో కలిస్తే పెళ్ళైనప్పటికీ కూడా ఎక్స్టర్నల్ అఫైర్స్, అక్రమ సంబంధాలు ఉంటాయి. అష్టమంలో ఉంటే ఆశ, అత్యాశ ఉంటుంది. 12వ స్థానంలో ఉంటే మనకు ఎక్స్టర్నల్ అఫైర్స్ అని చెప్పవచ్చు, మరియు ఇల్లీగల్ దందాలు అని చెప్పవచ్చు. ఈ విధంగా ఉంటాయి. అది ఇతరుల గ్రహాల కలయిక వీక్షణ వలన అది మంచి అయితే దానివల్ల డబ్బు సంపాదిస్తారు. అది నెగిటివిటీగా ఉంటే ఏ విధంగా ఉంటుందంటే, రాహు చంద్రుడు ఉంటే 12లో కానీ, 8లో కానీ, 7లో కానీ డీప్ డిప్రెషన్ అని చెప్పొచ్చు. అంటే చాలా ఒక మానసిక స్థితి సరిగ్గా ఉండదు. ఒక దయ్యం పట్టిన వ్యక్తి అని కూడా చెప్పవచ్చు మనం. పిచ్చి పిచ్చిగా పిచ్చి పట్టడం కానీ ఇవన్నిటికీ కూడా కారకత్వం ఏర్పడుతుంది.
మరి శుభస్థానాలలో ఉంటే, శుభస్థానాలు అంటే 6వ స్థానం అని చెప్పచ్చు, 9వ స్థానం అని చెప్పచ్చు. ఈ విధంగా కొన్ని కొన్ని అంటే 9వ స్థానంలో ఉండే రాహు వల్ల అమ్మవారి యొక్క ఉపాసన చేయడం కానీ, తాంత్రిక విద్యలు నేర్చుకున్నప్పటికీ కానీ లోకానికి ఉపయోగకరంగా, అంటే ముళ్ళును ముళ్ళుతో తీసే వాళ్ళు కొందరు ఉంటారు కదా, ఆ విధంగా వాళ్ళు జీవితం సాగిస్తారు. రాహు ప్రభావం ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మ దుర్గాదేవి ఉపాసన చేస్తారు. మరియు రాహుగ్రహ దోషం తొలగిపోవాలన్నా కానీ, కాలసర్ప దోషం తొలగిపోవాలన్నా కానీ మనకు రాహుకాలంలోనే తొలగిపోతుంది. దుర్గాదేవి వలనే మనకు ఆ దోషం అనేది తొలగిపోతుంది. ఈ రాహుగ్రహ చంద్రగ్రహ అంటే కలిసి ప్రభావం వలన వీళ్ళు సినిమాటిక్ ఫీల్డ్లో బాగా కలిసి వస్తుంది. అది మన ఫ్యామిలీకి ఇష్టం ఉండదు, అంటే ఫ్యామిలీ ఆచారాలకు పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది ఈ సినిమా ఫీల్డ్ అనేది. కానీ దానిలో వాళ్ళు చాలా స్థిరపడతారు. యాక్టింగ్ ఎన్నో రకాలుగా యాక్టింగ్ చేస్తారు. కానీ వాళ్ళకు దురలవాట్లు ఉంటాయి. మనకు బయట కనపడే స్క్రీన్ మీద ఉండే ఒక విధంగా ఉంటే లోపల ఇంకో విధంగా ఉంటారు. ఏ విధంగా అంటే డ్రగ్స్ తీసుకోవడం కానీ, డ్రింకింగ్ అలవాట్లు కానీ, స్మోకింగ్ అలవాట్లు కానీ, ఇవన్నీ కూడా ఉండే అవకాశాలు ఉంటాయన్నమాట. పూర్తిగా మొత్తానికి రాహు చంద్రుల యొక్క కలయిక మనస్సుపై చాలా ప్రభావం చూపుతుంది. కావున ఈ రాహుగ్రహ ప్రభావం ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా దుర్గాదేవి నవరాత్రులలో రాహుకాలంలో మంగళవారం, శుక్రవారం పూట అమ్మవారిని సేవించి చక్కగా అమ్మవారికి పులిహోర నైవేద్యం సమర్పణ చేసుకొని 18 నిమ్మకాయ దీపములు నెయ్యితో వెలిగించుకొని అమ్మవారి యొక్క పూజలలో పాల్గొంటే ఇవన్నీ కూడా తొలగిపోతాయి. శుభం భూయాత్.